ఈరోజు మన కోవూరు మండలంలోని కోవూరు కాన్స్టిట్యున్సీలో గౌరవనీయులైన శ్రీ పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు 2019లో అన్నదాన క్యాంటీన్కి 35 లక్షల రూపాయల గ్రాంట్తో శిలాఫలకం వేయటం జరిగింది. ఆ శంకుస్థాపన చేయటం జరిగింది. గవర్నమెంట్ తర్వాత మారిన దానివల్ల ఆ శిలాఫలకం అదే విధంగా ఉండింది. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టారని చెప్పేసి వివిధ రకాల మీడియాలో, పత్రికల్లో, ఛానల్స్లో రావడం జరిగింది. దాన్ని స్పందిస్తూ ఉదయాన్నే మన బాలరవి గారు, ముసలి సుధాకర్ గారు, నేను ముగ్గురం వచ్చే స్పాట్లోకి సందర్శించగా ఆ కాంట్రాక్టరు ఆ ప్రహరీ గోడకి ఇబ్బంది దాని వల్ల తీసిపెట్టడం జరిగింది. ఆ ప్రహరీ గోడ నిర్మించే సమయంలో కొత్త బోర్డు తెచ్చి మేము ఎక్కడున్న స్థానంలో అక్కడ నిర్మిస్తామని చెప్పేసి కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. అందువల్ల టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఏరే విధంగా కోణంలో చూడకుండా ఇది మళ్ళీ ఆ పెద్ద ఆయన పేరుతోనే శిలాఫలకం అక్కడ నిర్మించేదానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఖచ్చితంగా ఆ శిలాఫలకాన్ని అక్కడ నిర్మించి మళ్ళీ అది స్థాపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకసారి కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన మాట్లాడటం జరుగుతుంది. ఆయన అడగండి ఒకసారి, చెప్పండి.
ప్రహరీ గోడకి కొంచెం అడ్డమైన దానివల్ల తీసి పక్కన పెట్టడం జరిగింది. ప్రహరీ గోడ పూర్తయిన తర్వాత మళ్ళీ శిలా ప్రకారం యథాస్థానంలో దాన్ని నిర్మిస్తామని చెప్పి హామీ.